దామోదరం సంజీవయ్య, దామోదరం సంజీవయ్య, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి నూట మూడవ జయంతి. దామోదరం సంజీవయ్య గారు అసలు సిసలు స్వాతంత్ర సమరయోధుడు. ఆయన అసలైన కాంగ్రెస్ వాది. దాదాపు అరవై సంవత్సరాల క్రిందటనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జాతీయ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు, అభివృద్ధికి కృషి చేసినటువంటి కాంగ్రెస్ వాది. ఆయన గొప్ప పరిపాలనా దక్షుడు. రాజాజీ, ప్రకాశం పంతులు, బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవ్ రెడ్డి గారుల క్యాబినెట్లో రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా పండిట్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ గారుల మంత్రివర్గంలో క్యాబినెట్ కేంద్ర మంత్రిగా పనిచేశాడు. రెండు సంవత్సరాల పాటు ఒక పెద్ద రాష్ట్రమైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎన్ని పదవులు అలంకరించినప్పటికీ ఆయన నిరాడంబరుడు, నిజాయితీపరుడు. ఆయన జీవించింది కేవలం యాభై ఒక్క సంవత్సరాలే. కానీ యాభై ఒక్క సంవత్సరాల్లోనే అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద, భారత రాజకీయాల మీద తన ముద్ర అంటూ వేయగలిగాడు. అతి చిన్న వయసులో, కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాల పిన్న వయసులో ఒక పెద్ద రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అది ఆయన గొప్పతనం. కాంగ్రెస్ పార్టీకి దళితులకు మొదటి నుండి అవినాభావ సంబంధం ఉంది. మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ దళిత పక్షపాతి. దానికి ఉదాహరణ దామోదరం సంజీవయ్య గారు. అరవై సంవత్సరాల క్రితమే దామోదరం సంజీవయ్య గారిని ఏఐసిసి అధ్యక్షునిగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒక పెద్ద రాష్ట్రానికి ముప్పై ఐదు సంవత్సరాల చిన్న వయసులో అరవై ఏళ్ల కిందటనే ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన విద్యా, ఉద్యోగాలలో, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. బడ్జెట్లో ఎస్సీలకు సప్లాన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ. సప్లాన్కు చట్టబద్ధత కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి నిధులు ఇచ్చి అనేక స్వయం ఉపాధి పథకాలను అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాబట్టి ఏ విధంగా చూసినా దళిత పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి అటు బీజేపీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైకాపా ప్రభుత్వం కానీ, ఇవి రెండు కూడా దళిత వ్యతిరేక ప్రభుత్వాలుగా పనిచేస్తున్నాయి.
రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసింది, నిధులు విధులు అధికారులు ఇవ్వకుండా. ఎస్సీ సప్లాన్ నిధులను మళ్లిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఎస్సీల మీదనే ఎస్సీ యాక్ట్ను ఉపయోగించింది. ఒక దళితుడైన వరప్రసాద్ అనే ఒక దళితుడు ఇసుక అక్రమ రవాణాను ప్రశ్నించినందుకు వైకాపా నాయకులు పోలీసులు కలిసి ఆయనకు గుండు కొట్టించారు, శిరోమండనం చేశారు పోలీస్ స్టేషన్లో. ఒక దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని వైకాపా నాయకులు హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. కాబట్టి వైకాపా ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం, దళిత వ్యతిరేక పార్టీ అది. కాంగ్రెస్ దళిత పక్షపాతి పార్టీ. ఇది ఒక్కసారి ఆలోచించవలసిందిగా దళితులకు కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉంది.